Shri Bala Siddhipeetham పూజ్య శ్రీ భవానీ స్వామి వారు యొక్క ఫ్లెక్సీ బోర్డు ఇక్కడ ఉంది మనకి. వారు అనువంశిక వైద్యం మరియు మర్మకళలో నిపుణులు. వారి దగ్గరికి వెళ్ళి వారు ఏం చేస్తున్నారో చూద్దాం ఒకసారి. ఓ, స్వామివారు మర్మకళ చేస్తున్నారు ఒకరికి. ఏం చికిత్స చేస్తున్నారు స్వామి? ఏం చికిత్స చేస్తున్నారు?
నడుము నొప్పి.
నడుము నొప్పి వీరికి.
నడుము నొప్పి, సడుగు నొప్పి.
ఎంతకాలం నుంచి ఉందంట స్వామి?
ఎన్నాళ్ళ నుంచి మరి వారం అడగాల.
సరే అడుగుదాం.
ఎన్నాళ్ళ నుంచి సార్?
నాకు 3 ఏళ్ళు పట్టింది సార్.
3 ఏళ్ళ నుంచి ఉందంట.
3 ఏళ్ళ నుంచి ఉందా? 3 ఏళ్ళ నుంచి ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేశారా చికిత్స?
ఇప్పుడే సార్.
ఓహో.
తిరగొద్దు. ఇదిగో ఇదిగో ఇదిగో. నువ్వు కళ్ళు. ఓకే, ఫ్రీగా ఉన్నావు కదా? సరే సరే. ఏంటి వర్క్ మీది?
చదువు చెప్పు సార్.
ఎక్కువసేపు నిలబడి ఉంటావు కదా.
నిలబడు.
నిలబడి నిలబడి
స్వామి, మీరు ఇప్పుడు ఈ చికిత్సలో వాడుతున్న ఆయిల్స్ ఎలా తయారు చేస్తారు స్వామి? వాటి గురించి ఏమైనా చెప్తారా?
ఎందుకు చెప్పాము? బ్రహ్మాండంగా చెప్పాం. ఆయిల్ ఎందుకు చెప్పాము?
చెప్పండి స్వామి, ఏం ఆయిల్స్ మీరు అంటే మీరు సొంతగా తయారు చేసుకుంటారు కదా?
చెప్తాం బ్రహ్మాండంగా. అవును, నువ్వుల నూనె, వంట ఆముదము,
ఆహా, మూలికలు వేస్తారండి.
నువ్వుల నూనె, వంట ఆముదం, ఆవాల నూనె, ఈ మూడింటిని 3 కేజీలు బాగా
మ్మ్. మ్మ్.
ఉడకబెడతాం.
మ్మ్.
ఉడకబెట్టి దింపిన తర్వాత ఒక 3 కేజీలు వేసామనుకో సపోజ్ ఆయిల్,
మ్మ్. మ్మ్. మ్మ్.
ఒక కేజీ నిమ్మకాయ రసం.
ఆహా,
నిమ్మకాయ రసం ఉంటుంది కదా, నిమ్మకాయ రసం కేజీ వేస్తాం.
అవునండి. మ్మ్.
వేస్తే ఎలర్జీ ఉన్న శరీరం మీద,
మ్మ్.
శరీరంలో నొప్పులు,
మ్మ్.
శరీరంకు సంబంధించిన దుర్వాసన, శరీరంలో ఇప్పుడు జారుడు ఉంటుంది.
మ్మ్.
ఇప్పుడు మనకి చాలామందికి పేగుపడింది అంటారు. ఇట్లా పేగుపడిన దగ్గర ఇక్కడ రుద్దుతారు.
అవునండి, అవును. మ్మ్.
మనకి చూడు ఎంత టైట్గా ఉందో. అట్లా
మ్మ్.
పల్లెటూరులో ఎక్కువ పేగుపడింది అంటారు.
అవునండి.
పేగుపడిన దానికి కూడా పనిచేస్తుంది.
ఆహా.
మోకాళ్ళు బాగా నొప్పి పట్టి ఏడ ఏడ పట్టుకుంటూ ఉంటాయి.
ఆహా. మ్మ్.
మోకాళ్ళు చాలా వరకు నడుస్తుంటే కిరికిరి శబ్దాలు వస్తుంటాయి.
అవునండి, చాలామందికి ఇదే సమస్య ఉంది ఇప్పుడు.
డాక్టర్ దగ్గరకు పోతే ఆయన ఎంబడే ఏం చేస్తాడంటే ఆపరేషన్ చేద్దాం అంటాడు.
అవునండి.
అలాంటప్పుడు ఒక ఉదయం సాయంత్రం, ఉదయం ఒక 5 నిమిషాలు, సాయంత్రం ఒక 5 నిమిషాలు మోకాళ్ళకి ఇట్లా అప్లై చేస్తారు అనుకోండి, ఇంకా టాబ్లెట్లతో కూడా పని లేకుండా నొప్పి తగ్గిద్ది.
మ్మ్. మ్మ్. అర్థం చేయాలి. మ్మ్. అంటే లోపల గుజ్జుపోతే ఎలా స్వామి సమస్య?
దగ్గర
మ్మ్.
ఇక్కడికి రాండి. ఇదిగో ఇది పాయింట్ అనమాట. ఇక్కడ ఇదేమైందంటే ఇక్కడ కిలి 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 అంటుంటాయి.
మ్మ్. మ్మ్.
గుజ్జు అనేది సైడ్లకి అయిపోద్ది అనమాట.
మ్మ్.
ఇట్లా అంటుంటే వేడి వచ్చి యథాస్థానంలోకి వెళ్ళిపోద్ది.
మ్మ్.
అది సైడ్ ఉన్న కాస్ట్లేసి యథాస్థానంలోకి వెళ్ళిపోద్ది.
మ్మ్. మ్మ్.
ఇప్పుడు నిలబడి నిలబడి ఉంటాడు కదా, నిలబడి నిలబడి ఉన్నప్పుడు మోకాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా బాగా నొప్పులు తెస్తూ ఉంటాయి.
మ్మ్. అవునండి. మ్మ్. మ్మ్. అవునండి. ఎక్కువ ఎక్కువ స్టాండింగ్ పొజిషన్లో ఉన్నప్పుడు ఈ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి.
అప్పుడు మనం బాగా
మంచి ఘాటు వాసన వస్తుంది స్వామి ఆయిల్.
కింద నరం ఉంటుంది ఇక్కడ, ఆ నరం కొద్దిగా శాంతి చేయాలి. దాన్ని శాంతి చేస్తే స్టెమినా వస్తుంది నిలబడటానికి.
ఈ విధంగా నరాల వీక్నెస్ ఉన్నా కానీ చేయొచ్చా స్వామి ఇలా?
చేయొచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు. కాకపోతే ఎక్కువ శాతం ఏం చేస్తున్నారంటే వీటిని నమ్మకపోవటం. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క విషయానికి డాక్టర్ మీద డిపెండ్ కావడం. ఇంట్లో చేసుకున్న వైద్యాలు పోయినాయి.
పోయినాయి. అంటే పూర్వకాలం ఇళ్లల్లో చేసుకునేవాళ్ళు కదా స్వామి, మన పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు, తాత ముత్తాతలు.
అవును,
మీకు చక్కగా అబ్బింది స్వామి ఈ విద్య. మీకు ఎవరు నేర్పారు స్వామి?
మా ఇంట్లో అదే,
వీరుకులేనా?
మా ఇంట్లో అదే,
అదే బోర్డు మీద చదివాను అనువంశిక వైద్యము అని.
మా ఇంట్లో అదే, మా తాతలు ముత్తాతలు నుంచి వస్తుంది.
ఇలా ఎన్ని తరాల నుంచి చేస్తున్నారు స్వామి మీ ఇంటి వాళ్ళు? అలా
నాది 5.
మీది ఐదో తరమా? ఎక్కడ స్వామి మీ పూర్వీకులది? గతంలో ఒక వీడియోలో చెప్పారు కానీ మర్చిపోయి ఉంటాం మేము.
<laughs> కాదు వెనకాల కాదు, ఇట్లా ఇది అనుకో. ఇదిగా మా స్వగ్రామం వచ్చేసి జోలకల్లు.
జూలకల్లు పిడుగురాళ్ళ దగ్గర అండి.
జోలకల్లు. ఇప్పుడు ఎవరిని అడిగినా చెప్తారు మా అడ్రస్ జోలకల్లు అంటే పూర్వం నుంచి ఉంది కదా, చెప్తారు.
ఆహా, అవునండి అవును. అంటే మీ తాతగారు చేసేవారా?
మా నాయనమ్మ చల్లా ఏరమ్మ,
నాయనమ్మ, మీ నాయనమ్మ గారు చేసేవారు. చల్లా ఈరమ్మ, ఈరమ్మ.
ఏరమ్మ. మా నాయన ఫ్యాక్టరీలు పనిచేస్తారు కాబట్టి మిల్లు కాడ ఏరమ్మ అంటే తెలుస్తుంది.
ఆహా, మిల్లుకాడ ఈరమ్మ వారు అప్పట్లో ఆ ఏరియాలో బాగా ఫేమస్ ఏమో.
నిక్ నేమ్స్ ఉంటాయి కదా.
అవునవును.
స్టడీ ఆంజనేయులు, స్టడీ ఉండు, స్టడీనా? ఓకే. ఏది సారీ, భయపడుతున్నావు, స్టడీ ఉండు.
కాలు తిప్పేశారు, కలుక్కమంది లోపల.
అంటే అలా చెప్తా
అబ్బా తక్కువమంది స్వామి లోపల.
తెలియని
మీకు పెయిన్ ఉందా అండి?
పెయిన్ ఏం లేదు స్వామి.
నొప్పి ఏం లేదు.
నొప్పి ఏం పెద్దగా నొప్పి ఏం లేదు.
తిరిగినా
నొప్పి తెలియకుండా చేస్తున్నారనమాట.
నొప్పి తెలియట్లేదు స్వామి.
రెండు చేతులు స్కూల్ పిల్లలు కట్టుకున్నట్టు కట్టుకో. ఇది కూడా ఇది మురసాల. దీని కానీ చేతి అటు తిరిగి తిరగాలి తిరగాలి.
అబ్బా కలుక్కుమంది లోపల బాడీలో.
ఒకటి కాదు స్వామి,
ఓకే,
నూనె నూనె జారిద్దరటంటే
అబ్బా టక్కమంది లోపల. జీవితాంతం బాధపడే బదులు ఈ ఒక్క 10 నిమిషాలు ఇలా చికిత్స చేసుకుంటే
నొప్పి అనేది తెలియట్లేదు స్వామి. నొప్పి ఆ స్వామి ఎంత చేసినా ఆ నొప్పి అనేది మాత్రం పెద్దగా తెలియట్లేదు, అనిపించట్లేదు కూడా అసలు.
ఆహా అనిపించట్లేదు. ఓహో, మాకు ఇక్కడ దూరంగా నుంచి చూస్తే వింటుంటే లోపల
మీకు అట్లా అనిపిస్తుంది కానీ నాకైతే ఆ పెయిన్ అనేది అసలు రావట్లా.
టక్ టక్ అంటున్నాయి లోపల. అంటే ఇలా చేయటం వల్ల ఏం స్వామి లోపల నరాలు సర్దుకుంటాయా?
లోపల బోన్ సిస్టమ్ మొత్తము
బోన్ సిస్టమ్. ఆహా.
రెస్ట్కి వచ్చేస్తుంది. అన్నం తిని పండుకోవాలా, సెంటర్కి వచ్చినా కూర్చోవాలా అని మనం అంటలా.
అవునండి అవును.
మరి వాటికి రెస్ట్ కావాలి కదా. ఏది రెండు చేతులు అలాగే లేవు లేవు పైకి లేవు. చల్ల ఎట్లా చేస్తాం?
మొన్న.
స్టడీ
ఎంతకాలం నుంచి ఉందమ్మా ఈ బాధ?
3 సంవత్సరాలు.
ఆహా, 3 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారా?
అలాగే స్టడీ.
అబ్బబ్బబ్బా.
రెండు చేతులు పట్టుకో. రెడీ రెడీ. లేచి తిరిగి అడుగు. కొద్దిగా తిరిగి.
స్టడీ స్టడీ కానీ రెండు చేతులు రండి రండి రండి. ఓకే స్టడీ ఓకేనా? ఎవరున్నారు షాప్ దగ్గర?
షాప్ వదిలేసి వచ్చారా?
ఆ షాప్ మూసేసాను స్వామి.
ఆహా,
ఓకే. ఎంతమంది వస్తారా రోజు సుమారు?
ఈ మనం చెప్పలేము స్వామి,
భగవంతుడి నిర్ణయం, వచ్చినవాడు భగవంతుడు.
అంతే.
Right, one more.
అబ్బా.
10 ఏళ్ల తర్వాత, 3 ఏళ్ల తర్వాత మీరు దొరికారు నాకు. ఈ సమస్య క్లియర్ అయింది. అట్నే నా షాప్ కూడా ఏ రోజు ఎంతనే చెప్పలేను.
ఆ, అంతేలే, వచ్చిన కస్టమర్ భగవంతుడితో సమానం, భగవంతుడు పంపించాలి.
3 ఏళ్ళు పడ్డాము ఈ బాధలు,
పెట్టుకో, చేతులు పెట్టుకో పైకి
ఆ,
ఇప్పుడు క్లియర్ అయింది.
పైకి పైకి సేమ్ చేతులు పెట్టుకో.
కొంచెం రిలాక్స్ అవుతున్నారా?
రిలీఫ్ అయింది స్వామి, చాలా వరకు రిలీఫ్ అయింది.
అలాగే తిరగండి
పోయిన నెలలో ఒకసారి చేయించుకున్నట్టు
చేయించుకున్నాను.
తిరగండి తిరగండి
విన్నాను నేను.
ఇటు తిరగండి తిరగండి. ఓకే అనుకోండి.
రిలీఫ్.
హుహు.
ఇద్దరు పిల్లలు, అబ్బాయి అమ్మాయి, ఒక అమ్మాయి చదువుకుంటుంది. తలకాయ కింద పెట్టాను. అరే నీ మీద నమ్మకపోతేట నమ్ము స్వామి కొద్దిగా మమ్మల్ని. అరే
నేను నమ్మకు నమ్ముతా స్వామి,
నమ్మట్లా. ఇక్కడ స్టడీ 1 2 3 1 2 3.
నిన్ను నమ్మితేనే మా సమస్యలు తీరుతాయి స్వామి. నిన్ను నమ్మకపోతే ఎట్లా?
ఓకే.
ఏమో చాలామంది నమ్మకం లేకుండా.
లేదు స్వామి, నేను ఇది రెండోసారి స్వామి చేయటం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్లోనే చాలా రిలీఫ్ వచ్చింది.
హుహు.
ఇప్పుడు కొంచెం ఇంకా రిలీఫ్ కోసం స్వామి 2-3 సార్లు చేయించమన్నాడు.
ఆహా!
ఒకసారి రెండోసారి అయిపోయింది, ఇంకొకసారి రావాలి.
అంటే ఎన్ని రోజులకోసారి వస్తున్నారు స్వామి?
15 రోజులకు ఒకసారి వస్తున్నాం.
హుహు. చాలామంది స్వామిని నమ్మకుండా మీరు ఏం సరిగ్గా చేయరు, మీరు వేస్టు.
లేదు స్వామి, ఫస్ట్లోనే నేను అంత పెయిన్ వచ్చినోడిని కూడా ప్రశాంతంగా బండి వేసుకొని వెళ్ళా ఇక్కడ నుంచి.
హ్మ్. ఆహా! ఇది బైక్ వేసుకొని వెళ్ళారా?
స్కూటీ వేసుకొని వెళ్ళాను.
హుహు. ఇప్పుడు కూడా వచ్చారా?
ఇప్పుడు కూడా స్కూటీతోనే వచ్చాను.
ఓ great, పర్వాలేదు అయితే నడుము నొప్పి సర్దుకుంటుంది.
నాకు మెడ పెయిన్ బాగుండేది, అసలు అట్లా తిప్పితే కళ్ళు తిరుగుతాయి, మెడ అలా తిప్పితే.
హ్మ్. ఆహా! ఆ!
ఆ పెయిన్ కోసం నేను చాలా హాస్పిటల్ తిరిగి చూశాను, ఎక్కడ సెట్ అవ్వలేదు.
ఆ! ఇంగ్లీష్ మందులు సెట్ అవ్వలా.
వేరే మీ వాడు వాళ్ళ ద్వారా పలానా srisailam లో స్వామి ఉన్నారంటే ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన treatment చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ యథావిధిగా.
హ్మ్. హ్మ్. చాలామంది ఏంటంటే వీడియోలు చూసి మీరు అసలు వైద్యం సరిగా చేయరు, అంత బూటకము, మాటలు చెప్తూ ఉంటారు అని కామెంట్లు పెడుతున్నారు మాకు.
కింద లేదు స్వామి, అది అబద్ధం, అది అబద్ధం స్వామి.
కొంతమంది.
నాకైతే రిలీఫ్, చాలా రిలీఫ్ వచ్చింది,
మంచిదే రిలీఫ్ వస్తే చక్కగా.
చాలా రిలీఫ్ వచ్చింది.
ఎందుకంటే మీరు
అయితే బయట హాస్పిటల్ కాడికి నా కాడ స్వామి ఎక్కువ ఏం తీసుకోలేదు, అమౌంట్ కూడా
అవునులేండి. ఆహా! హుహు.
ఓన్లీ ఒక ఎక్స్రే తోటే చూశారు, దాని ద్వారానే నాకు నయం చేశారు.
హుహు. ఓహో! అంటే బయట హాస్పిటల్ కంటే తక్కువే తీసుకున్నారు.
బయట హాస్పిటల్ తిరిగే స్వామి నేను మెడిసిన్ కోసం అని అక్కడ అయిన మెడిసిన్ ఖర్చే నేను స్వామివారికి ఇచ్చాను.
హ్మ్. ఓకే. మంచిదే, మంచిదేనండి.
అక్కడ అయిన మెడిసిన్ ఓన్లీ ఖర్చు, అంతవరకే స్వామివారు.
హ్మ్. అయితే బయట హాస్పిటల్కి వెళ్తే ఆపరేషన్స్ అంటారు.
అవన్నీ అయిపోయినాయి స్వామి, నాకైతే నమ్మకం దొరకలేదు.
<laughs> హ్మ్.
హాస్పిటల్ అన్నాడు, ఆపరేషన్ అన్నాడు. ఒక స్వామికి అడిగి పోతేనేమో నీకు ఆపరేషన్ చేసి అంత పెద్దది కాదన్నారు.
హ్మ్.
ఒకసాటికి వెళ్తేనేమో ఏముంది మెడిసిన్ వారు తగ్గిపోద్దిలే అన్నారు. రకరకాల చెప్పారు స్వామి.
హుహు.
అయినా నాకు ఎన్ని మందులు వాడినా ఈ 3 సంవత్సరాలకు అసలు ఆ మెడ ప్రాబ్లం పెరుగుతుంది కానీ తగ్గలేదు.
తగ్గట్లేదు. ఇంకా ఇంగ్లీష్ మందులు వాడితే కొంచెం ఎఫెక్ట్లు ఏమైనా ఇచ్చాయేమో మీకు? కొంచెం
ఎఫెక్ట్ అనేది స్వామి నాకైతే కంట్రోల్ అయితే అవ్వలేదు, అది కంట్రోల్ అయితే అవ్వలేదు.
అవ్వలేదు. హ్మ్. హ్మ్.
నేను ఇట్లా అనుకోకుండా ఒక స్వామి చెప్తే ఇక్కడికి వచ్చి ఒకసారి స్వామిని కలిస్తే ఆ పెయిన్ ఉన్న తర్వాత నువ్వు పెద్ద పెద్ద ఎక్స్రేలు కూడా ఏం తేవాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఒక ఎక్స్రే వరకు తీయించుకొని రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అడిగాను, నాకు తెలియక స్వామి ఎంఆర్ఐ స్కాన్ చేయించానా అని.
హుహు.
అంత అవసరం లేదు, ఓన్లీ నాకు ఒక ఎక్స్రే చాలన్న.
ఆహా! ఎక్స్‌రే చూసి ఇలా చేశారు.
ఆ ఎక్స్రే తీసుకొని వస్తే ఆ స్వామి వారు చూసి చెప్పి చేశారు.
అదే స్వామి బయట బోర్డు పెట్టారు కదా మర్మకళా నిపుణులని.
అవును
అంటే ఈ కళలో వీరు ఆరితేరిన వాళ్ళు అని చెప్పేసి మేము ఎంక్వైరీ చేస్తూ ఉంటాం అన్నమాట.
అవును,
సరే, మీకైతే మొత్తానికి రిలీఫ్ ఇచ్చింది చక్కగా.
నాకైతే చాలా రిలీఫ్ వచ్చింది స్వామి. ఫస్ట్ 3 సార్లు రమ్మన్నారు నాకు స్వామి.
ఎన్నిసార్లు రమ్మన్నారు స్వామి? అయితే ఇప్పుడు 2 సార్లు అయిపోయింది.
2 సార్లు అయిపోయింది. ఫస్ట్ వచ్చి నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నాకు అర్థమైపోయింది స్వామి, అంత పెయిన్ కానీ అంత బాధ కానీ అప్పుడే నాకు అర్థమైపోయింది.
హ్మ్. హుహు.
ఇంకా స్వామి వారు 3 సార్లు కాదు, ఇంకా 4 సార్లు అయినా చేయించుకుంటా, ఇబ్బంది లేదు.
ఓకే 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 మంచి. <laughs> హ్మ్.
ఎందుకంటే స్వామి మనకి రిలీఫ్ చాలా వరకు వచ్చింది.
హ్మ్. చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది స్వామి?
చేసేటప్పుడు నొప్పి కానీ అయ్యేది కనపడలేదు స్వామి.
హ్మ్.
ఆ స్వామి వారు ఏం చేస్తున్నాడో కూడా తెలియదు, బల్ల మీద పండుగ పెట్టాడు.
అదే ఇప్పుడు నేను చూస్తుంటే మీరు లాగుతూ ఉంటే <laughs> ఆ!
మీకు పట పట నాకు అంటే లోపల వినపడుతున్నాయి స్వామి, నాకు కూడా పట్ట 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 అని సౌండ్లు బాగా వినపడుతున్నాయి కానీ పెయిన్ రావట్లేదు, పెయిన్ అనేది రావట్లేదు.
ఆహా! అంటే స్వామివారు చేసిన చికిత్సా విధానంలో ఆ మెళకువలతోటి మీకు సర్ది చెప్పారు కాబట్టి లోపల నరాల్ని సెట్ చేశారు.
మొత్తం కరెక్ట్ అయిపోయింది స్వామి. 4 అడుగులు వేస్తే కూడా నాకు నీరసం వచ్చింది, సమస్యతో వచ్చాను నేను ఇక్కడికి.
హుహు. ఓకే, సంతోషం నాయన. ఎందుకంటే ఈ వీడియోలు కొంతమంది చూసి కొంచెం చెడుగా కామెంట్లు పెడుతూ ఉన్నారు.
లేదు స్వామి, అలాంటిదైతే ఏమీ లేదు.
అటువంటి వాళ్ళకి కొంచెం మంచి సమాధానం చెప్పిన వాళ్ళం అవుతాం మనం.
అవును, నాకైతే చాలా రిలీఫ్ వచ్చింది, దానివల్ల ఇబ్బంది అయితే లేదు.
చాలా సంతోషం. మంచిదే, మీరు ఆనందంగా ఉంటేనే స్వామివారు కూడా మళ్ళీ ఆనందంగా ఉంటారు.
మా చాలు. ఇంత దూరం వచ్చి స్వామి నేను ఒకసారి 3 సార్లు రమ్మన్నాడంటే నాకు ఫస్ట్ సారే రిలీఫ్ రాతే నేను అక్కడ ఆగిపోయేవాడిని.
<laughs> అవునవును.
నేను ఇక్కడికి నాకు వచ్చేసి 160 కిలోమీటర్ల దూరం మాచర్ల, 160 కిలోమీటర్ల దూరం నుంచి మళ్ళీ రెండోసారి కూడా వచ్చానంటే ఇంకా అది వీడియో చూసి కామెంట్లు పెట్టేవాళ్ళు అర్థం చేసుకోవాలి.
అవునవును. హుహు. సరే, సంతోషం స్వామి.
ఓకే సార్, ఓకే.
అలాగే ఓం నమః శివాయ.
ఓం నమస్తే.
హరి ఓం స్వామి.
హరి ఓం
హరి ఓం నమః శివాయ. ఇక్కడి నుంచి మీది ఎన్ని కిలోమీటర్లు స్వామి మీ ఊరు?
160 కిలోమీటర్లు వస్తాయి మాచర్ల పక్కన రచ్చమల్లపాడు.
మాచర్ల దగ్గర రచ్చమల్లపాడు. ఓకే. శ్రీ బాలా సిద్ధిపీఠం, శ్రీ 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 బాలా సిద్ధిపీఠం srisailam కదండి స్వామివారు?
ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం srisailam. ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం 999 మన యూట్యూబ్ ఛానల్.
అవునండి.
చాలామంది చూస్తున్నారు, దానికి చాలా సంతోషపడుతున్నాము. కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఆ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు వాళ్ళకి కలగాలని, నిండు నూరేళ్ళు చక్కగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మా బాలా త్రిపుర సుందరి దేవత అమ్మవారు అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా మాకు ఫోన్ చేసేటప్పుడు కానీ మాతో మాట్లాడేటప్పుడు కానీ దయచేసి ఒక్క రకంగా మాట్లాడకుండా మంచిగా మాట్లాడితే దానికి సంబంధించిన అడ్రస్లు చెప్పడం కానీ అన్నీ జరుగుతాయి. కొంతమంది తెలియకో మరి వాళ్ళకి మాట్లాడడం తెలియకో కొంత ఇబ్బందికరంగా మాట్లాడుతున్నారు. దయచేసి కొన్ని కొన్ని మార్పులు చేసుకోగలరు. మన srisailam ఓం శ్రీ బాలాసిద్ధిపీఠం srisailam మన పీఠానికి రావాలంటే ఇక్కడ మన బస్ స్టాండ్ దగ్గర నుంచి దిగి ఇట్లా వాసవి 2 దగ్గర నుంచి వస్తే మన పీఠం బోర్డు అక్కడ ఉంటుంది. నిత్య అన్నదాన సత్రం అనే బోర్డు ఆపోజిట్లో ఉంటుంది. అక్కడికి వచ్చి భవానీ స్వామి గురుగారు అంటే ఎవరైనా చెప్తారు. మన సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకి మెసేజ్లు చెప్పండి. దానికి సంబంధించిన మీకు కావాల్సిన విషయాలు ఎలాగో ఏందో డౌట్లు ఉంటే అడగండి, దానికి సమాధానం చెప్తాం. దయచేసి ఒక్కరిగా మాట్లాడకండి. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.
నమో నమః.